Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, మీరు దుష్టాహాన్ని త్యజించమని సెలవిచ్చారు కదా, నేను దాసుడిననే అహంలో దోషం ఏమీ లేదంటారా? కామినీ కాంచనాలకు బద్ధుణ్ణి చేసే అహం దుష్టహం. ఈ అహం జీవ ఆత్మల నడుమ వ్యత్యాసాన్ని కల్పిస్తుంది. ఒక కొయ్యను నీటికి అడ్డంగా ఉంచినప్పుడు ఆ నీరు రెండు భాగాలైనట్లుగా అగుపిస్తుంది. కానీ వాస్తవానికి ఒకే నీరు మాత్రమే ఉంది. ఆ కొయ్య కారణంగా నీరు రెండు భాగాలుగా కనిపిస్తుంది. ఈ అహమే ఆ కొయ్య. కొయ్యను తొలగించగానే మునుపట్ల నీరంతా ఒకటిగానే కనిపిస్తుంది. నేనెవరో వారికి తెలియదా? నాకంటే సంపన్నుడెవడు? ఇలా చాటుకునే అహంకారమే దుష్టహం. నేను దాసుడను అంటే నేను భగవంతుని దాసుడును, నేను భగవంతుడి భక్తుడను అనే భావన ఉండాలి. ఇందులో దోషం ఏమీ లేదు. పైగా భగవత్ సాక్షాత్కారానికి ఇది దోహదం చేస్తుంది కూడా. నేను దాసుడననే భావం గల వ్యక్తిలో కామక్రోధాదులు ఏ రూపం సంతరించుకుంటాయి మహానుభావ? నేను భగవంతుని దాసుడిని అనే భావం కలిగిన వ్యక్తిలో కామక్రోధాదులు నామమాత్రమే. కొబ్బరి మట్ట ఎండి రాలిపోయాక మానుపై గుర్తుపడి ఉంటుంది. ఆ గుర్తును బట్టి మునుపు అక్కడ ఒక మట్ట ఉండేదని తెలుస్తుంది. అదే రీతిలో భగవత్ సాక్షాత్కారం పొందిన వ్యక్తి అహం ఆకారం మాత్రమే. అతడి కామక్రోధాదులు నామమాత్రంగానే మిగిలి ఉంటాయి. అతడు పసిబాలుల్లా మారతాడు. సమాధి స్థితి పొందిన తర్వాత కూడా కొందరు నేను దాసుడను లేక నేను భక్తుడను అనే అహాన్ని నిలుపుకునే ఉంటారు. భక్తుడు భగవత్ సాక్షాత్కారానంతరం కూడా ఓ భగవంతుడా, నువ్వు ప్రభువి, నేను నీ దాసుడిని, నువ్వు భగవంతుడివి, నేను నీ భక్తుడిని అనే భావంతో ఉంటాడు.